Hello crazy family, good morning అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో చాలా రోజుల తర్వాత మళ్ళీ రా వీడియో అనమాట, వ్లాగ్ పోస్ట్ చేద్దామని ఇంకా వీడియో స్టార్ట్ చేశాను. మా టైం అయితే ఒక టెన్ ఫార్టీ అలా అవుతుంది. జున్నుగడేమో బొమ్మలు చూస్తున్నాడు టీవీలో. వీడేమో ఎత్తుకోవాలంట, ఎత్తుకునే ఉంటాడంట. ఇప్పుడు దాకా పేచి అనమాట. గొల్లో కూర్చోబెట్టుకోగానే చూడండి. మహి మహమ్మలు ఓంటి నాన్నలు, ఏంటా ఎక్స్ప్రెషన్లు ఏంటి వెరైటీగా? మధ్య బాగా ఎత్తు నేర్చాడు. నార్మల్ అప్పుడు ఆడుకుంటాడు, ఇంకా వాడికి మూడ్ బాగాలేదంటే చాలు ఇంకా పేచి మొదలెట్టేస్తాడు. జున్నుబాబు ఏం చేస్తున్నారో చూపిస్తాను. జున్నమ్మ ఏం చేస్తున్నావు చెప్పు, ఏం చేస్తున్నావో చెప్పు. బొమ్మలు ఏంటో వెరైటీ వెరైటీ, వాడి కార్ బొమ్మలే ఇష్టము, అన్నీ ఏంటో కార్లువే చూస్తూ ఉంటాడు. ఇటు నాన్న ఇటు చూడు. ఆర్యన్ష్ హాయ్ చెప్పు అందరికి. హలో అందరికి. ఏంటి నువ్వేం చిన్న మా వాడు చూడండి అసలు మహిబాబుని చూసి వాడు కూడా మహిబాబు ఎలా చేస్తాడో అలాగే చేస్తున్నాడు. కొత్తగా ఎవరన్నా పెద్దవాళ్ళ నుంచి చిన్నవాళ్ళు నేర్చుకోవాలి కదా, వీడేమో డిఫరెంట్ అనమాట, చిన్నవాడి నుంచి పెద్దవాడు నేర్చుకుంటున్నాడు. కెమెరా ముందు ముందుకు వచ్చేస్తాడంట. మహి మహి ఓ నాన్న పాలు తాగావా? మహమ్మలు లాల చేయవా? జిడ్డు బేబీ, ఓ జిడ్డు బేబీ. మా పిల్లల స్నానాలు అలా అయ్యేపాటికి ఒక లెవెన్ థర్టీ ట్వెల్వ్ దాటిపోతుంది. ఈరోజు ఏంటంటే వాటర్ లేవు అసలు, ట్యాంక్లో వాటర్ అన్నీ అయిపోయాయి. ఇంకా వాళ్ళ స్నానాలు కూడా ఆపేసాము. ఇంకా అలా కూర్చున్నాము ఎప్పుడు పంపు వస్తుందా అని చెప్పి. జున్ను బాబు అత్తమ్మ వాళ్ళు ఏం చేస్తున్నారు చూద్దాం పదండి. ఏంటి జున్నమ్మ ఇక్కడ కూర్చున్నావు? నానియా? నాని ఏంటి? అక్క
అక్క అక్క హైదరాబాద్ నుంచి వచ్చింది.
అక్క అబ్బో అక్క అని పిలిచేస్తున్నాడు.
అక్క హైదరాబాద్లో ఉంది, వచ్చేస్తుంది. పిల్ల అక్కనే.
పిలు అక్కని పిలు. ఆలోచిస్తున్నాడు. మహమ్మలు ఎక్కడికి వచ్చావు? బయటకు వచ్చి కూర్చున్నావా? తాత దగ్గర కూర్చున్నావే? అబ్బో నోట్లు ఏలెట్టుకుని ఏంటి? జున్ను జున్ను బేబీ ముద్దులు పెట్టేస్తున్నాడు బేబీకి, చిన్ని బేబీకి.
ఏమి
జున్ను నాని ఏం చేస్తున్నారు? జున్ను ఏం చేస్తున్నారు నాని చెప్పు, ఏం చేస్తున్నారు?
ఏమైంది, పాడైందా?
జాంకాయ కొద్ది పండినా చాలు పురుగులు ఉంటున్నాయి. ఇదివరకు జాంకాయ పండిపోయి ఊడిపోయిందైనా తినేవాళ్ళం, ఇప్పుడు తినాలంటే పనికిరాట్లు, భయం వేస్తుంది. పురుగులు ఉన్నాయి దీంట్లో,
ఉన్నాయా? ఏవత్తమ్మా అమ్మో
లోన ఉన్నాయి, ఉన్నాయా, భయం వేస్తుంది.
చూడ్డానికేమో బయటకు బాగానే ఉంది కానీ
బాగానే ఉంది, లోన పురుగులు ఉన్నాయి. ప్రతి కాయ సీతాఫలమైనా కూడా అంతే, ఏ కాయకైనా అంతే. ఇలా
ఏంటిరా నువ్వు జున్ను ముద్దులు పెట్టేస్తున్నావు?
ఉమ్.
చూడండి, కనిపిస్తుంది కదా ఇక్కడ అంతా పురుగు పట్టేసి ఎలా అయిపోయిందో. పైకి మాత్రం నిగనిగలాడుతూ చక్కగా ఉన్నాయి. లోపల రెండు తెచ్చారు ఆయన, రెండు కూడా చూడండి పురుగులు పట్టేసి ఎలా కనిపిస్తున్నాయో. మీరు కూడా ఈ జాంకాయలు అవి అలా తీసుకున్నప్పుడు లోపల అవి అన్నీ చూసి తీసుకోండి.
అంటే చిన్నబాబు దోరగా
అంటే లోపల చూసి బాగా బాగుంది అనుకుంటే అప్పుడు తినండి. యాపిల్ నూను రెండు జాంకాయలు తెచ్చారు, ఆ రెండు బాగాలేదు పడేశారు అత్తమ్మ. యాపిల్ అయితే పర్లేదు కదా, పిల్లలకి మంచిదే, మనము తినొచ్చు కాబట్టి. ఇంకా యాపిల్ పీల్ చేసి వాడికి పెట్టాలి. జున్ను
జున్ను కొత్త కొత్త కార్లు చూపి నీవి. అదిగో ఆర్యాన్ష్, నీ కాకా ఏది? ఏది కార్కా?
కార్లు చూపి, నీ కార్లు చూపి నాన్న.
అయ్యో జున్నుకి కొత్త కార్లు తీసుకొచ్చావంట.
ఏ ఎవరు తెచ్చారు నీకు? Thank you చెప్పు మరి డాడీకి. Thank you.
I love you చెప్పు డాడీకి.
అయ్యో
ఈ కార్లతో ఆడుతున్నారు, లేకపోతే ఫోన్ పెట్టమంటున్నాడు. అన్నం మాత్రం తినట్లేదు. వాళ్ళ అమ్మ కుస్తీ పడుతుంది అన్నం పెట్టడానికి.
పొద్దు నుంచి స్నానాలు లేవు, జిడ్డు జిడ్డు, వాటర్ రాలేదన్నమాట.
కొత్త కార్. ఈ మున్సిపాలిటీ వాటర్ ఒక రోజు వస్తే ఇంకో రోజు రాదు. విజయవాడలో అసలు డైలీ కంటిన్యూగా ఉదయం సాయంత్రం వచ్చింది, కానీ ఏంటో ఈ రోజు రాలేదు. అమ్మ వచ్చేసి ఏం చేసిందో చూద్దాము. అమ్మ మనేరమ్మ పెసరపప్పు
తాలింపు,
తాలింపు, పచ్చి పచ్చిమిరపకాయ పచ్చడా,
పచ్చిమిరకాయ, కొత్తిమీర, పచ్చడి,
పచ్చిమిరపకాయ ఎల్లుల్లి.
పచ్చిమిరకాయ టమాటా ఒకటిను కొత్తిమీర వేసి నూరాను, చింతపండు వేసి. ఆ తర్వాత ఏమో పెద్ద ఉల్లిపాయ ఒకటి వేసాను, బాగుంటుంది అలా చాలా.
సో అక్కడ పడితే ఆడి బొమ్మలే ఉంటాయి ఇక్కడ. ప్రజెంట్ అయితే పొయ్యి ఏంటంటే సరిగ్గా పని చేయట్లేదు ఇటు సైడ్ది.
పొయ్యికి ఆర్డర్ పెట్టాము.
పొయ్యి ఒకటి ఆర్డర్ పెట్టాము. ఏమంటారు ప్రెస్టేజ్. ప్రెస్టేజ్ అంటే ఆ ప్రెస్టేజ్ కాదు, కంపెనీ ప్రెస్టేజ్. అందులో త్రీ బర్నర్ది పెట్టాము. ఎలా ఉండిద్దో ఏంటో.
వెలిగిస్తుంటే టప్పు టప్పు అంటుంది. ఇప్పుడు
ఇప్పుడు ఇది క్లియర్గా వస్తుంది కదా, ఇది మాత్రం అలా రావట్లేదు.
వెలిగిస్తే టప్ టప్ అని
అవతల సైడ్ కూడా మంట వస్తుంది. ఈ చుట్టూ కార్నర్ ఖాళీ కార్నర్ ఉంది కదా, అక్కడ నుంచి అయితే అటు సైడ్ వస్తుంది. అందుకని చెప్పేసి అది ఎక్కువ వాడట్లేదు, ఇందులోనే వాడుతున్నాము.
కట్టేసారా పొయ్యి పెట్టి
ఈరోజైతే ఏమంటారు అది వచ్చింది, ఎలా ఉండిద్దో ఏంటో చూపిస్తాము.
పొయ్యి వచ్చింది.
నమ్మకంతో ఏమంటారు ఫ్లిప్కార్ట్లో రివ్యూలు చూసి అన్నీ చెక్ చేసుకొని ఆర్డర్ పెట్టాము. ఇంకా మోని రేపటి నుంచి వంటలు చేసిద్ది దాని మీద. ఈరోజు నిన్న చేసాము, అందరూ మొత్తం గజిబిజి గజిబిజిగా ఉండేది మొత్తం. నేను బయటకు వెళ్ళి వచ్చేలోపు మొత్తం మోని సదిరేసింది, సదిరి నీట్గా సదిరేసి అమ్మేమో వంట అవన్నీ చేసింది. ఇంకా ఈ సామాన్లు మాత్రం వీటికి ఇంకా అలమార్లు దొరకట్లేదు. ఏమైనా అలమార్లు ఉంటే వెతకాలి, అన్ని ఉన్నాయి పిల్లల బట్టలు. అందరూ అడుగుతున్నారు కదా హోమ్ టూర్ కావాలి హోమ్ టూర్ కావాలని చెప్పేసి. ఒకరోజు మళ్ళీ అమ్మతో మోనీతో కలిసి చేపిస్తాను హోమ్ టూరు. అంటే ప్రతి ఒక్క దానికి ఒక్కొక్క స్టోరీ ఉంది, అవన్నీ చెప్పుకునే టైం పట్టింది కదా, అవి పాటలు పాటలుగా చూపిస్తాను.
చూడండి, ఇదే ఫస్ట్ గది. మేము ఎక్కువ ప్రిఫరెన్స్ ఇక్కడే ఇస్తాము వీడియోలు చేయడానికి.
స్టవ్ వచ్చింది, ఇప్పుడే ఆర్డర్ డెలివర్ చేశారు, తీసుకొస్తున్నారు. ఇంకా ఓపెన్ చేసి చెక్ చేయాలి ఎలా ఉంది ఏంటి అని చెప్పి. పీజియన్ కంపెనీ అయితే తీసుకున్నాం.
ఇక్కడే చూపిస్తాను.
ఓకే,
వాళ్ళే ఓపెన్ చేశారు మొత్తం,
అంటే చూపిస్తారా ఎలా ఉంది ఏంటని చెక్ చేసుకోవడానికి.
చెక్ చెక్ చేసుకోవాలని చెప్పేసి.
బాగుంది. గ్లాస్ది ఫస్ట్ టైం అనమాట మేము తీసుకోవడము. ఇటు సైడ్ ఉంది, చాలా బాగుంది.
నీట్గా ఉంది.
ఇటు తిప్పు, రివర్స్ తిప్పు, రివర్స్ తిప్పితే కనిపిస్తుంది.
ఓకే,
వావ్, చాలా బాగుంది. ఇదేమో ఏమన్నా వాటర్ కాసుకోవడానికి అలా చిన్న పొయ్యి, రెండేమో పెద్దవి ఇచ్చారు.
ఇది కూడా బాగానే ఉంది, చెక్ చేసుకున్నా.
ఓన్లీ స్టవ్వే కదా, లైటర్ అవి ఇవ్వరు కదా.
లైట్ ఎవరు దీని బ్యాక్ సైడ్ ఇట్లా లేపుకొని చూసుకుంటే ఇవి ఉన్నాయి. ఇవి నాబ్లు నాబ్లు ఇచ్చారు.
కింద ఇక్కడ పెట్టుకోవడానికి. ఇది వచ్చేసి ఆహా, అంటే ఇక్కడ పెట్టేవి ఇలా వెనకాల ఇచ్చేసారనమాట ఇందులో.
దీనికి వచ్చేసి చిన్న స్టాండ్. ఒకసారి చూద్దాం, చెక్ చేద్దాం.
ఓకే, పెట్టి చూడు అయితే. పిల్లలు గోల గోల.
ఇప్పుడు ఇరిగిపోయేటట్టుంది.
మా ఫేసులు చూస్తే దడుచుకుంటారు అసలు. మార్నింగ్ నుంచి స్నానాలు లేవు, వాటర్ లేవు అనమాట. పంపు ఈరోజు రాలేదు ఎందుకో మరి. సెట్ బాగుంది.
బాగుంది, సింపుల్గా ఇచ్చారు. హోల్స్ ఇచ్చి ఆ హోల్స్ తీసుకోవాలి, ఆ తలకాయ నొప్పి లేకుండా బాగుంది.
అవును బాగుంది.
ఏమ్మా నచ్చిందా?
నచ్చింది. ఆన్లైన్లో ఎలాగొచ్చిద్ది అనుకున్నా చాలా బాగుంది. మా పొయ్యి ఎప్పుడుదో పదేళ్ళ క్రితం ఉంది, పాడైపోయింది. ఏం మంట సైడ్ నుంచి వచ్చేస్తుంది, భయం పడుతుంది రోజు రోజుకి. అందుకే మా అబ్బాయి ఆర్డర్ ఇచ్చాడు, ఎలా ఉంటుంది ఏమనుకున్నా చాలా బాగుంది.
సరే అయితే ఇప్పుడు దీన్ని ఇంకా పాడు చేయాల్సిన సమయం వచ్చింది. ఏం ఏం పాపం నీట్గా ఉన్న దాన్ని పాడు చేస్తారు.
<laughs>
ఇంకా
చాలా బాగుంది.
మీ చేతులు ఇది కూడా మళ్ళీ కొన్నిటికి మైనస్ పాయింట్ ఏంటంటే ఇది కనెక్షన్ బ్యాక్ సైడ్ వేస్తున్నారు.
<laughs>
మా అన్నయ్య వాళ్ళు దానికి కొంతమంది దానికి అబ్జర్వ్ చేశాను, ఇది సైడ్ ఉంటేనే బెస్ట్. బ్యాక్ సైడ్ అంటే మళ్ళీ గోడ కానించుకోవడానికి అవ్వదు. అవన్నీ చెక్ చేసుకు అవన్నీ చెక్ చేసుకుని అవన్నీ క్లారిఫై చేసుకొని రివ్యూలు అవన్నీ చెక్ చేసుకొని తీసుకున్నాము. నాకైతే బాగా నచ్చింది.
ఇదే ఫస్ట్ టైం ఆన్లైన్.
వర్త్ మనీ, మనీకి బాగా వర్త్.
లాంగ్ లివింగ్గా ఉండే ప్రోడక్ట్స్ ఎప్పుడు మేము ఆన్లైన్ చూస్ చేసుకోం, బయట విడిగా స్టోర్కి వెళ్ళి కొంటామన్నమాట. కాకపోతే ఫస్ట్ టైం ట్రై చేసాము ఆన్లైన్లో, చూద్దాం బాగానే ఉంటుందని. ఆయన చూసారు రివ్యూస్ అవి చూసి బాగుందంటే ఇంకప్పుడు తీసుకున్నారు. అండ్ వచ్చాక కూడా చూస్తే నచ్చింది, చాలా బాగుంది.
ఇంకోటి అప్పట్లో బటర్ఫ్లై వాడేవాళ్ళం, ఇప్పుడు వచ్చేసి కానీ పీజియన్ వాడుతున్నాము. ఫిలిప్స్ కాదు, పీజియన్ పీజియన్ వాడుతున్నాము. దానికి దీనికి అదంటే కాస్ట్ డిఫరెన్స్ మినిమం ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉంది. బట్ ఏంటంటే పీజియన్ కూడా మంచి కంపెనీ, అందుకని పీజియన్ తీసుకున్నాం. ఇంకైతే ఈ రోజుకి ఇంతే. Bye bye.
Bye bye.
Bye bye.
బాయ్.
ఇక
రేపటి నుంచి మూడు పైపులు వంటలు చేయాలి.
వంట చేస్తారు. ఓకే అయితే bye Mahi, bye
bye bye చెప్పు నాన్న.
Mahi, bye Mahi, bye bye.
జిడ్డు జిడ్డు బాబు.
Jiddu Babu, Mahi Babu కాదు జిడ్డు బాబు. ఎలా ఈ రోజుకైతే ఇంకా ఇంతే. మోని ఫేస్ చూడండి.
వద్దు చూడొద్దు, జిడ్డు జిడ్డు ఫేస్ వేసుకుని.
ఓకే ఓకే.
ఓకే, ఇంకా ఈ రోజుకైతే ఈ వ్లాగ్ ఇంతే. ఇంకా వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేస్తాము. ఇంకా చాలామంది క్వశ్చన్స్ అడిగారు కదా, అది నేను ఈరోజు షేర్ చేసుకోలేకపోయా. నెక్స్ట్ వీడియోలో అయితే కంపల్సరీ షేర్ చేసుకుంటాను. Until then stay tuned guys. Thank you all for watching. Bye.